యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ ప్రాంతానికి చెందిన పసుపునూరి వీరేశంకు హైదరాబాద్లో సుందరయ్య కళాభవన్లో సర్వేజన సుఖినోభవంతు జాతీయ సంస్థ హైదరాబాద్ వారు నిర్వహించిన అవార్డు ప్రదానోత్సవంలో భాగంగా వారికి సేవారత్న అవార్డు, ఉగాది పురస్కార అవార్డు రాష్ట్ర మానవ హక్కుల సంఘం చైర్మన్ దైవజ్ఞ శర్మ అందజేశారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత వీరేశం మాట్లాడారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ ప్రాంతానికి చెందిన పసుపునూరి వీరేశంకు హైదరాబాద్లో సుందరయ్య కళాభవన్లో సర్వేజన సుఖినోభవంతు జాతీయ సంస్థ హైదరాబాద్ వారు నిర్వహించిన అవార్డు ప్రదానోత్సవంలో భాగంగా వారికి సేవారత్న అవార్డ్స్, ఉగాది పురస్కార అవార్డ్స్ రాష్ట్ర మానవ హక్కుల సంఘం చైర్మన్ దైవజ్ఞ శర్మ అందజేశారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత వీరేశం మాట్లాడుతూ కరోనా సమయంలో సమాజ సేవలను గుర్తించి సేవారత్న అవార్డు ఇవ్వటం జరిగిందని, అలాగే అఖిలపక్ష కమిటీ తరపున గ్రామ ప్రధాన సమస్యలపై ఉద్యమాలు నిర్వహిస్తున్న సందర్భంగా సర్వేజన సుఖినోభవంతు వారు ఈ అవార్డు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇలాంటి సంస్థలు ప్రోత్సహించడం చాలా సంతోషకరమైన విషయమని, ఇలాంటి ప్రోత్సాహం వలన అనేక మంది స్ఫూర్తి పొందే అవకాశం ఉందని తెలిపారు. కావున ప్రతి ఒక్కరూ సమాజ సేవకు ముందు ఉండాలని తెలిపారు. అవార్డు ఇచ్చిన సంస్థ వారికి కృతజ్ఞతలు తెలిపారు.
తర్వాత మా ముందుకు వస్తున్నారు శ్రీమతి గండికోట విజయశాంతి గారు. వచ్చినట్లయితే వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక పైకి విచ్చేశారు, వారికి స్వాగతం. సేవారత్న పురస్కారం రెండు వేల ఇరవై ఐదు గాను వీరిని ఎంపిక చేసి అవార్డును అందజేస్తున్నారు. ప్లీజ్ welcome Shri Uparapu Satyaraj గారు. తర్వాత శ్రీ మెరుగు భీష్మాచారి గారు, ప్రముఖ సామాజిక సేవకులు ముందుకు వస్తున్నారు. శ్రీ బుక్కా సత్యనారాయణ గారు, బ్యాచులర్ ఆఫ్ ఆర్ట్స్, ప్రముఖ కవి, రచయిత. వీరి అమ్మ నాన్నలు శ్రీమతి అండ్ శ్రీ రాములమ్మ సూరయ్య గారి తనయుడు. విశ్వావసు ఉగాది పురస్కారం రెండు వేల ఇరవై ఐదు గాను వీరిని ఎంపిక చేసి ఈ అవార్డును అందజేస్తున్నారు. ప్లీజ్ welcome Shri Bukka Satyanarayana గారు. తర్వాత మా ముందుకు వస్తున్నారు శ్రీమతి గండికోట విజయశాంతి గారు. వచ్చినట్లయితే వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా సత్య న్యూస్ ఛానల్ వారికి నమస్కారము. అదేవిధంగా నిన్న హైదరాబాద్లో సర్వే జన సుఖినో భవంతు జాతీయ సంస్థ వాళ్ళు నిర్వహించిన అవార్డుల ప్రదానోత్సవంలో నిన్న నాకు రెండు అవార్డ్స్ ప్రదానం చేయడం జరిగింది. అలాగే గతంలో నేను అన్నదానాలు, వస్త్రదానాలు, రక్తదాన శిబిరాలు కూడా నిర్వహించడం జరిగింది. కరోనా సమయంలో కూడా ప్రజలకు సేవలు అందించడం జరిగింది. దీని మీద స్పందించి నన్ను గుర్తించి సంస్థ వారు సేవారత్న అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఆలేరు పట్టణంలో ఉండే ప్రధాన సమస్యలపై అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో నేను పోరాటం చేసినందుకు గాను ఈ సంస్థ వారు గుర్తించి ఉగాది పురస్కారం అవార్డు ఇవ్వడం జరిగింది. అలాగే ఇలాంటి సేవారంగంలో ఉన్నవారిని ఇలాంటి సంస్థలు ప్రోత్సహించడం చాలా సంతోషకరమైన విషయము. ఇలాంటి ప్రోత్సాహం ఉంటే మేము ఇంకా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇలాంటి ప్రోత్సాహం వల్ల కూడా వేరే వాళ్ళు స్ఫూర్తి పొందే అవకాశం ఉంటుంది. అలాగే మనము జీవితంలో సమాజంలో ఎంతోమంది వందల కోట్ల రూపాయలు సంపాదిస్తారు. కానీ మనం పోయేప్పుడు మన వెంబడి ఏం రాదు. మనం ఉన్నప్పుడే నలుగురికి సేవా కార్యక్రమాలు చేస్తే మనం పోయిన తర్వాత కూడా నలుగురు గుర్తించే అవకాశం ఉంటుంది. ఇది నా యొక్క సిద్ధాంతము. సమాజ సేవ కూడా ప్రజలందరూ ముందుకు రావాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.